Hi, welcome to T S News. Match number thirty seven రేపు Sunday double header evening seven థర్టీకి Punjab Kings versus Gujarat Titans తలపడబోతూ ఉన్నాయి. మరొకసారి ములాన్పూర్లో ఈ మ్యాచ్ జరగబోతోంది. Gujarat Titans first two editions అందరినీ ఆశ్చర్యపరుస్తూ అత్యుత్తమమైనటువంటి ప్రదర్శన ఇచ్చింది. ఐపీఎల్లోకి ఎంటర్ అయినటువంటి ఫస్ట్ సీజనే ఛాంపియన్గా నిలబడింది. ఆ తర్వాత లాస్ట్ సీజన్ కూడా రన్నరప్గా, అంటే ఫస్ట్ టూ ఎడిషన్స్ వరుసగా ఫైనల్స్కి వచ్చినటువంటి జట్టు ఆ రకమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేసుకోగలిగింది. కానీ శుభ్మన్ గిల్ సారథ్యంలో ఈ ఏడాది అనుకున్నటువంటి విధంగా పెర్ఫామ్ చేయలేకపోతోంది. వాళ్ళ ప్లే ఆఫ్ అవకాశాలు ఇప్పటికీ డోలాయమానం అంటూ ఉంటాం మనం. ఆ రకమైనటువంటి వెళ్తుందా వెళ్ళదా, వెళ్ళే అవకాశం ఉందా లేదా, ఈ రకమైనటువంటి సందిగ్ధంలో ఉంది గుజరాత్ టైటాన్స్ పరిస్థితి. మరొకవైపు పంజాబ్ కింగ్స్ కూడా మోరార్లెస్ అదే బాటలో ప్రయాణం చేస్తూ ఉంది. So both teams are sailing in the same boat అని చెప్పచ్చు ఖచ్చితంగానే. సో ఒకే పడవలో ప్రయాణిస్తున్నటువంటి ఈ రెండు టీములు రేపటి మ్యాచ్లో ఏది ఒడ్డుకు చేరుతుంది అనేటువంటిది it's a big question, it's really interesting subject. మరి ముఖ్యంగా గుజరాత్ విషయంలో చూస్తే కనుక ఢిల్లీ క్యాపిటల్స్కి విరుద్ధంగా ఆడిన మ్యాచ్లో ఎయిటీ నైన్ రన్స్కి the lowest total in this ongoing edition. So కాబట్టి ఆ రకంగా ఎయిటీ నైన్ రన్స్కి ఆల్అవుట్ అయిపోవటం అనేటువంటిది it's a wonder. ఎందుకంటే మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది వాళ్ళకి, మంచి ఓపెనర్ శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ లాంటి ఓపెనర్లు ఉన్నారు. పర్టికులర్గా శుభ్మన్ గిల్ ఆల్రెడీ ఒక ఎడిషన్ ఆరెంజ్ క్యాప్ హోల్డర్. బహుశా క్యాప్టెన్సీ ఒత్తిడిని ఏమైనా ఫేస్ చేస్తున్నాడా? ఎందుకంటే last two editions Hardik Pandya captaincy చేశాడు, Shubman Gill free hands, no baggage. So కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా ఆడాడు. బట్ ఎప్పుడైతే క్యాప్టెన్సీ రెస్పాన్సిబిలిటీ వచ్చిందో కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా కనబడుతున్నాడు. He has to come out from that. Is very talented and experienced Shubman Gill. So బహుశా అది రేపటి మ్యాచ్లో ప్రెషర్ని పక్కన పెట్టి వస్తాడేమో చూడాలి. Rashid Khan is very very consistent. Even last match eighty nine all out అయినటువంటి దాంట్లో కూడా thirty one runs scored by Rashid Khan అంటే రషీద్ ఖాన్ మీద ఎంత ఆధారపడింది గుజరాత్ టైటాన్స్ టీం అనేటువంటిది అర్థమవుతుంది. టెవాటియా లాంటి ఆటగాడు, మిల్లర్, అలాగనే సాయి సుదర్శన్. సో వీళ్ళ ఐదుగురు కనుక ఒకవేళ పుంజుకునేట్లయితే డెఫినెట్గానే వాళ్ళకి అటు నూర్ అహ్మద్ లాంటి, అలాగనే రషీద్ ఖాన్ లాంటి బౌలింగ్ ఎందుకంటే mohitsharma, is in good form. So అందుకని బౌలింగ్ డిపార్ట్మెంట్ బాగానే ఉంది. ఎందుకంటే ఢిల్లీ ఆ నైంటీ రన్స్ సాధించేటువంటి క్రమంలో ఫోర్ వికెట్స్ they lost. ఒకవేళ Fraser McGurk ten balls twenty runs, Cammy knock, అలాగనే captain Rishabh Pant eleven balls sixteen not out. ఆ క్విక్ ఫైర్ కనుక లేకపోయినట్లయితే బహుశా ఢిల్లీ ఇబ్బంది పడేదేమో. సో ఆ రకమైనటువంటి బౌలింగ్ యూనిట్ ఉంది గుజరాత్కి. కావాల్సిందల్లా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒకళ్ళు పెద్ద స్కోరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరొకవైపు పంజాబ్ కింగ్స్ లాస్ట్ మ్యాచ్ చెన్నై తోటి, అది కూడాను డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై తోటి అద్భుతమైనటువంటి ప్రదర్శన. చెన్నైని వన్ సెవెంటీ సెవెన్కి కట్టడి చేయగలిగారు వాళ్ళ బౌలర్లు. పర్టికులర్గా Dhoni nine balls twenty seven runs not out. ఆ ఇన్నింగ్స్ని కనుక సపరేట్ చేసి చూసేట్లయితే even one fifty one fifty five కూడా వచ్చేది కాదు చెన్నై. సో కాబట్టి వాళ్ళ బౌలర్ల విషయంలో, పంజాబ్కి బౌలర్ల విషయంలో ఇబ్బంది ఏం లేదు. కానీ బ్యాటింగ్ డిపార్ట్మెంటు ప్యూర్లీ ఇద్దరు వికెట్ కీపర్ బ్యాట్మెన్లు, South Africa opener Quinton de Kock, అలాగనే Caribbean wicket keeper Nicholas Pooran మీద ఎక్కువగా ఆధారపడటం. Last match of course man of the match captain K L Rahul, a brilliant knock, eighty two runs, ఒక ఎండ్లో నిలబడి అద్భుతమైనటువంటి ప్రదర్శన చేశాడు. ఏకంగా hundred and thirty four runs partnership first వికెట్కి డికాక్తో కలిసి. సో కాబట్టి అది వాళ్ళకి కలిసి వచ్చేటువంటిదే. పంజాబ్ కింగ్స్ ఒక గాడిలో పడింది అని చెప్పేసి అని భావించవచ్చు. మరొకసారి కనుక వీళ్ళ ముగ్గురు చెలరేగేట్లయితే నో డౌట్ పంజాబ్కి. ఎందుకంటే ఎట్లాగూ శశాంక్ సింగ్ ఉండనే ఉన్నాడు. The latest sensation Ashutosh Sharma, even last match Ashutosh Sharma అటు కొయిజీ కనుక వికెట్ని తీకపోయి ఉండుంటే బహుశా ముంబైకి నిరాశని మిగిల్చి ఉండేటువంటి వాడు. అప్పటికీ కూడా difference between that winning runs is only three runs. So కాబట్టి అశుతోష్ శర్మ దాకా మంచి బ్యాటింగ్, అంటే ఈ నెంబర్ ఎయిట్లో కూడా వచ్చి భారీ స్కోర్లు సాధించగలిగినటువంటి బ్యాటింగ్ లైనప్ ఉన్నటువంటి టీము పంజాబ్ కింగ్స్. వాళ్ళందరూ ఒక టీమ్గా ఈ జెల్ అయితే కనుక ప్రత్యర్థి బౌలర్లకి చుక్కలు చూపించాల్సి వస్తుంది. సో అది వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్. అలాగనే Brar is of course always economy bowler, Arshdeep Singh ఉండనే ఉన్నాడు. అటు న్యూ బాల్ తోటి పవర్ ప్లేలో అద్భుతమైనటువంటి bowler. Even if you look at the death overs, పర్టికులర్గా పెనల్టిమేట్ ఓవర్ వేయడంలో Arshdeep Singh is the king. Yes, so అందుకని ఓవరాల్గా చూస్తే కనుక పంజాబ్కి కొంచెం ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. బట్ రెండు టీములు కూడా ఈక్వల్లీ బ్యాలెన్స్, ఇద్దరికీ ప్లే ఆఫ్ అవకాశాలు సమానంగా ఉన్నాయి. అందుకనే నేను నా ఇనిషియల్ కామెంట్స్లో లీడ్లో చెప్పినట్టు both are sailing in the same boat.
Let us see who will reach the shore. Thank you. Thanks for watching T S News.